సిక్స్ మంత్స్ అవుతున్నది. మా మస్తాల ట్రై చేసినాం, ఎన్నోసార్లు ట్రై చేసినాం.
అయ్యో.
మీరు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఛానల్ ఫోన్ చేసి అయ్యో మా దగ్గర ఆ గురువు గారి నెంబర్ లేదండి, మీరు వేరే వాళ్ళు వేరే ఛానల్ కాల్ చేయండి, వేరే ఛానల్ వాళ్ళు ఇస్తారు నెంబరు, వాళ్ళకి చేస్తే వాళ్ళ దగ్గర లేవంటారు. మీరు మొన్న ఇది బయట నరేషన్ తిట్టారు కదా, అటు తిడితే వాళ్ళకు మీరు నెంబర్ పెట్టారు, శబాష్ తమ్ముడు అని మీ నెంబర్ పెట్టారు.
<laughs> అవు అవు
ఆ నెంబర్ తీసుకొని ఇప్పుడు మీకు కాల్ చేస్తున్నా నేను. ఇవాళ నాకు స్వామీజీ నేను ఇక్కడ దుబాయ్లో ఉంటాయి ప్రజెంట్.
నాన్న నాన్న నాయన
ఈ దుబాయ్లో ఉంటే దుబాయ్ నుంచి మీకు కాల్ చేస్తున్నా.
నాయన నాయన ఇప్పుడే మేము హోమం అయ్యి ఇలా చాలా పుస్తకాలు చదువుకుంటాం రోజును.
అవునవును అవునవును స్వామి.
అలా చదువుకునే టైంలో ఇది ఫోన్ కనబడింది నాన్న, ఒకసారి ఆపని ఫోన్ ఇస్తాను నాన్న. చెప్పండి నాన్న.
లేదు స్వామి, నేను మీకు భక్తుని అంతే. మీకు కాల్ చేయాలా, మీకు మాట్లాడాలా, మీతో ఒక్కసారైనా కలవాలి, మీ బ్లెస్సింగ్స్ కావాలని నాకు ప్రయత్నిస్తున్నాను ఇప్పటి నుంచి.
నన్ను నాయన చాలా సంతోషం నాన్న. మన దేశాన్ని, మన ధర్మాన్ని, మన సంస్కృతిని, మన భాషల్ని మనం కాపాడుకోవాలి.
స్వామి అవును స్వామి, అవును స్వామి, అవును స్వామి, కాపాడుకోవాలి స్వామి.
అందుకని మీరు బలంగా ఉండాలి.
మేము బలంగా ఉంటాం స్వామి. మేము మేము ఇప్పుడు మీ వెనుకనే,
చా వెరీ గుడ్ నాయన. నాయన నాన్న నాయన కాస్త మన పల్లెల్లో, మన ఇళ్ళల్లో మన ధర్మం విషయంలో మనం బోధ చేయాలి.
మీ మీ వెనుకనే నేను. అవును స్వామి,
మన వాళ్ళని కాపాడుకోవాలి, మన పిల్లల్ని, తల్లుల్ని, ఆడపిల్లల్ని కాపాడుకోవాలి
అవును స్వామి, అవును స్వామి.
నాయన. నాన్న నీకు
నేను మీ భక్తుని స్వామి. మీరు చేయడం వల్లనే నేను ఇలా ఫస్ట్ శివ భక్తుని, ఇప్పుడు కృష్ణ భక్తుని అయిపోయాను మీ మీరు చేయడం వల్లనే.
నాన్న నాయన నాయన నాన్న
అంటే శివ శివ కేశవులు వేరు కాదు, కానీ నేను మీ వల్లనే కేశ కేశవుడికి భక్తుని అయిపోయాను.
నాయన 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 కేశవాత్ పరం నాస్తి నాయన.
అవును స్వామి,
అయితే మీరు సనాతన ధర్మం అనేటువంటిది ఒక పెద్ద ఇల్లు.
స్వామి,
ఆ ఇంట్లో ఈ సాంప్రదాయాలు అనేటువంటివి గదులు.
అవును స్వామి,
మనం ఏ గదిలో ఉన్నా మన మదిలో ఇంటిని రక్షించుకోవాలి అనే సద్బుద్ధి మనకు ఉండాలి నైనా.
అవును స్వామి, అవును స్వామి, అవును స్వామి, అవును స్వామి.
మరి సాంప్రదాయ భేదాలున్నా వాదాలు వివాదాలు లేకుండా మన మనం మన అది ఉండాలి.
మనం అందరం ఒక్కటిగా ఉండాలి
ఎందుకంటే పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని సామెత.
స్వామి. వీళ్ళందరూ పుట్టి పద్నాలుగు వందల సంవత్సరాలు కూడా అయితలేదు. మనం పుట్టి భూమి పుట్టినప్పుడు మనం పుట్టినాం. ఈ సనాతన ధర్మం మనది.
అవు అంటే అవును. అసలు ఇప్పుడు ఈ ప్రపంచం అంతా ఎవిడెన్స్ ఉన్నది మనకే, ఎథిక్స్ ఉన్నది మనకే, ఎపిక్స్ ఉన్నది మనకే.
అవును స్వామి. ఏ గూ వీళ్ళు నమ్మే వీళ్ళ క్రిస్టియన్ గూగుల్ని కూడా చెప్తే అడుగుతుంది ఎవరు ఫస్ట్ అని, మన సనాతన ధర్మం గురించే చెప్తుంది.
అయితే అవు అవును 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 అందరికి అందరికి తెలుసు నాన్న.
అవును స్వామి,
కాకపోతే మా మూల మా మాకు మూలవాసి ఉన్నాడు. ఈ మూలవాసి ఏమంటాడంటే, గురువుగారండి మీరు ఎన్నన్నా చెప్పండి, వాళ్ళు వెళ్ళేది పైసల కోసము, దానివలన వచ్చే సుఖం కోసం, దానివలన వచ్చే భోగం కోసం.
అవును స్వామి, అవును స్వామి,
వాళ్ళు ఏదో పెద్ద జ్ఞానం వచ్చి కాదు అందులోకి వెళ్ళింది.
అవును స్వామి,
కాబట్టి వాళ్ళకి వైరాగ్యము, భక్తి, జ్ఞానం మనం ఇవ్వాలి
అవును స్వామి,
నేనా. అందుకని అందరి హృదయాల్లో మనం ఈ భగవత్ చైతన్యాన్ని నింపాలి. దానికోసం ప్రేమతో మనం ప్రయత్నం చేద్దాం నైనా.
అవును స్వామి, నింపాలి. అవును
నాయన మీకు ఓన్
నేను చిన్న వయసులో ఇటు దుబాయ్ వచ్చేసాను.
ఓ ఇరవై ఒక్కేళ్ళు. నాకు చాలా ఆనందం ఏమిటంటే నిన్ననో మొన్ననో ఒక అబ్బాయి, అతను మంచిర్యాల ఎటువైపు నుంచో ఫోన్ చేశాడు.
అవును స్వామి. స్వామి అవును స్వామి.
వాడు కుర్రవాడు, బీటెక్. గురూజీ నేను మీ వల్లనే ఇలాగా భక్తి మార్గంలో ఉన్నాను అని చెప్పి చాలా సంతోషం
అవును స్వామి. నేను కూడా మీ పేరే చెప్పగలను స్వామి, ఎందుకంటే నేను భక్తి మార్గంలోకి వచ్చానంటే మీరే.
నాయన.
అందుకే మీ నెంబర్ కోసం ట్రై చేస్తున్నా. నాకు వీళ్ళ చాలా కొంచెం మీరే చెప్పండి స్వామి, నా నెంబర్ అడిగితే ఆ గొర్రెలు కానీ ఈ ఇస్లాం వాళ్ళు కానీ ఎవడైనా కానీ మా నెంబర్ ఇవ్వండి అని మీరు చెప్పండి స్వామి.
ఇస్తా, చెప్తా చెప్తాను నాయన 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 చాలా
ఎందుకంటే మాలాంటి భక్తులకు మీ నెంబర్ కావాలి స్వామి, ఎందుకంటే మాకు మీ సపోర్ట్ కావాలి.
నాయన ఖచ్చితంగా ఖచ్చితంగా నాయన, ఖచ్చితంగా నాయన, చాలా చాలా సంతోషం నాయన. మీరు భారత్కు వచ్చినప్పుడు నాకు ఫోన్ చేయండి, నేను ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్ చేయండి నాయన.
అవును స్వామి. అవును స్వామి.
మన ధర్మం కోసం సమయం ఇవ్వండి
ఇస్తా ఇస్తాను స్వామి, నేను ప్రాణాలు అర్పిస్తాను నా నా భారతదేశం కోసం
అంతే. మీ నాయన నాయన మీరు అక్కడ కూడా మీరు ఫోన్ పెట్టాక దుబాయ్లో కూడా కొన్ని మీకు నెంబర్లు పంపుతాను, వాళ్ళతో టచ్లో ఉండండి నాయన.
స్వామి. ఓకే స్వామి. ఇక్కడ నేను బాబు ప్రతి ప్రతి శనివారం మన హిందూ బాప్స్ టెంపుల్ ఉంది, మన నరేంద్ర మోడీ గారు ఓపెన్ చేశారు రీసెంట్లీగా.
అవును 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 అవును.
ఆ ప్రతి శనివారం అక్కడ బాప్స్ టెంపుల్కి వెళ్ళి పూజ చేసి వస్తాం స్వామి.
అబ్బా అబ్బా నన్ను పిలిచారు ఎవరో, సరే నాకు టైం ఇవ్వడం కుదరలే, ఆయన నెల్లూరు, ఆయన అక్కడే ఉంటాడు.
స్వామి
సరే ఎప్పుడు వస్తా అని చెప్పా నాయనా.
ఆ స్వామి
నాయనా
స్వామి నేను ఇక్కడ అబుదాబి ఎయిర్పోర్ట్స్ ఉంటాయి స్వామి, ఆ అబుదాబి ఎయిర్పోర్ట్ లో నేను ఏవియేషన్ టీమ్ లీడర్ గా వర్క్ చేస్తా.
ఓ ఓకే, ఖచ్చితంగా నాయన, ఖచ్చితంగా ఖచ్చితంగా నాయన.
ఓకే
నాయన ఉండనా మరి, హోమం దగ్గర ఉన్నా నాయన.
స్వామి.
నాయన జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ నాయన, జై శ్రీరామ్ నాయన.
ఓకే స్వామి, భోజనం చేశారు స్వామి? భోజనం. జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ స్వామి, జై శ్రీరామ్.
సంతోషం నాయన.